నమస్తే అందరికీ, నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు నా జీవితంలో చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న సిల్వర్ ప్లే బటన్ ఫైనల్గా నా ఇంటిదాకా వచ్చేసింది. అన్నీ వదిలేసి ఇప్పుడు మీ ముందుకు వచ్చి, నా హృదయాన్ని ఖాళీ చేసి, మీరిచ్చిన ప్రేమను గుర్తు చేసుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ ప్లే బటన్ అంటే కేవలం ఒక మెటల్ ప్లేట్ కాదురా. ఇది నా జ్ఞాపకాల పుస్తకంలో ఒక అందమైన పేజీ. ఎన్నో రోజులు ఒక్కో వీడియో తీయడం, ఎడిట్ చేయడం, రాత్రంతా కూర్చుని మీకు నచ్చేలా చేయడం. ఎన్ని తప్పిదాలు చేశానో, ఎన్నిసార్లు డీమోటివేట్ అయ్యానో, ఎన్నిసార్లు ఆపేద్దామా అన్నానో. ఇక్కడ మీకు గుర్తుండిపోయిన ఒక చిన్న కష్టమైన సందర్భాన్ని నెనపును జోడించవచ్చు. ఉదాహరణకు, ఒకసారి ఒక నిర్దిష్ట ఘటన జరిగినప్పుడు నిజంగా ఆపేద్దామా అనిపించింది. కానీ మీరు ఇచ్చిన ఒక్కో లైక్, ఒక్కో కామెంట్, ఒక్కో సబ్స్క్రిప్షన్ నాకు ఊపిరిలా మారింది. ఈ సిల్వర్ ప్లే బటన్ నాకు మాత్రమే కాదు, మనందరికీ. ఈ ఛానల్లో నేను ఒక్కడనే కాదు, మీరందరూ ఉన్నారు. మీ ప్రేమ, మద్దతు లేకపోతే ఈ రోజు రాదు. ఒకప్పుడు యూట్యూబ్ వీడియో అంటే ఇంట్లో నవ్వేసేవాళ్లు, ఏం చేస్తావ్ అని అడిగేవాళ్లు. కాని ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారు, ఏది వచ్చిందా ప్లే బటన్ అని. ఈ ఫీలింగ్ అంతే, ఒక్కసారి జీవితంలో అనుభవించాలి. ఇక్కడ మీ కుటుంబం, స్నేహితులు మిమ్మల్ని అడిగిన ఒక ప్రత్యేకమైన సంభాషణను జోడించవచ్చు. ఇప్పుడు నేను మీకోసం ఈ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఈ బాక్సులో ప్లే బటన్ కనిపిస్తే నాకు కన్నీళ్ళొచ్చేస్తాయి. ఎందుకంటే ఈ వెనక మీరున్నారు. మీ ఒక్కో మెసేజ్, ఒక్కో కమెంట్, ఒక్కో షేర్, ఇవి అన్నీ నాకు ప్రోత్సాహమిచ్చాయి. ఈ బటన్ పైన ప్రెజెంటెడ్ టు మీ ఛానల్ పేరు, ఫర్ పాసింగ్ 1,00,000 సబ్స్క్రైబర్స్ అని చూసినప్పుడే అందరూ చూసేలా కెమెరా దగ్గర పెట్టుకుని మీతో ఈ మధురమైన క్షణాన్ని పంచుకుంటున్నాను. ఈ రోజు నాకు తెలిసిన పెద్ద విషయమేంటంటే, కష్టపడితే ఫలితం దొరక్కడం ఖాయం. చిన్నదైనా పెద్దదైనా మనకి నచ్చిన పని చేస్తే అది మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఇక నుంచి మరో 1,00,000, 10 లక్షల సబ్స్క్రైబర్ల లక్ష్యంగా మీకు ఇంకా మంచి కంటెంట్ ఇవ్వాలని, ఇంకా కొత్త ప్రయోగాలు చేయాలని డిసైడ్ అయ్యాను. ఇక్కడ మీరు భవిష్యత్తులో చేయబోయే ఒక కొత్త రకం కంటెంట్ గురించి చిన్నగా చెప్పవచ్చు. ఉదాహరణకు, త్వరలోనే నేను కొత్త కంటెంట్ ఐడియా చేయాలని ప్లాన్ చేస్తున్నాను. మీ ప్రేమ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటూ ఈ సిల్వర్ ప్లే బటన్ని నా కుటుంబానికి, మిత్రులకు, అందరికీ అంకితమిస్తాను.